<laughs> వాళ్ళు మనకి నూనె ఇవ్వలేదు అంతేగా. ఏం చేస్తాం, నీళ్లతోనే దీపాలు వెలిగిద్దాం. అంతా ఈ మసీర్మాయి దయ.
నీళ్లతో దీపాలు వెలిగించడమా? నవ్వులు పాలవుతాడు చూడండి.
నవ్వుల పాలవుతాడు చూడండి.
ఇవాళ నీళ్లతో దీపాలు వెలిగిస్తాడట, రేపు ఇసుకతో అన్నం కూడా వండుతానంటాడు.
వండుతాడు వండుతాడు.
హే రామ్, అల్లా మాలిక్. చూసావా తల్లి, దీపాలు ఎంత అందంగా వెలుగుతున్నాయో. వాళ్ళు నూనె ఇవ్వనంత మాత్రాన మనం వెలిగించలేమా? <laughs>
బాబా, నీ గొప్పతనాన్ని గ్రహించలేకపోయాం బాబా. మేము
హే రామ్, వచ్చావా నాన్న?
బాబా,
అల్లా మాలిక్, ఇలా రా. హే రా నాన్న, నీకెన్నోసార్లు కబురు పెట్టాను, అయినా నువ్వు రాలేదు.
పని ఒత్తిడి వలన.
ఆ పని ఒత్తిడి వల్ల కాదులే, మనసుంటే మార్గం ఉండదా? నువ్వేమో పండితుడివి, గొప్పవాడివి, నీ హోదా ఏమో చాలా పెద్దది, నేనేమో మామూలు ఫకీర్ని. నేనేమిటి, ఈ ఫకీర్ని నేను చూడడం ఏంటి అన్న ఆత్మాభిమానం అడ్డొచ్చింది కదూ.
క్షమించు బాబా.
నేను పదే పదే నీకు కబురు చేయడంలోని ఆంతర్యం ఏమిటో తెలుసా? మనిద్దరిది ఈ జన్మ అనుబంధం కాదయ్యా, గత 4 జన్మల బంధం. మాయ పొర కమ్మడం వలన నువ్వు దానిని మర్చిపోయావు. హే రామ్, అల్లా మాలిక్, అల్లా మాలిక్.
బాబా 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 బాబా
నానా లే లే నానా.
బాబా బాబా, ఆ మాయపొర మంచు తెర ఈ క్షణం నుంచి తొలగిపోయాయి. బాబా, నేను మిమ్మల్ని కలవటంలో జాప్యం చేసి ఎంత నష్టపోయానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నాలోని జ్ఞాన జ్యోతిని వెలిగించావు. ఈ భవబంధాలను తెంచుకొని సదా మీ నీడలో సేద తీర్చుకోవాలని, మీ పాదసేవ చేయాలని నా మనసు ఆరాటపడుతోంది. బాబా, దయచేసి నాకు అనుమతిని ప్రసాదించండి బాబా, అనుమతిని ప్రసాదించండి బాబా.
నానా వద్దు నానా, నువ్వు కర్మ పరిపక్వత చెందావు. నీ ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించు. వీలున్నప్పుడల్లా వస్తూ ఉండు.
వీలైనప్పుడు కాదు బాబా, వీలు చేసుకుని మరీ వస్తుంటాను. మిమ్మల్ని సంతోషపెట్టడానికి కాదు, మీ సాన్నిధ్యంలో ఆనందాన్ని, అనుభూతిని నేను అనుభవించటానికి. బాబా బాబా
యా అల్లా.
బాబా.
నానా సంతోషంగా వెళ్ళిరా, వెళ్ళిరా. హే రామ్, అల్లా మాలిక్.
దండాలు ఉంటాం దొరా.
చల్ చల్ చల్.
తగ్గు తగ్గు తగ్గు. హే రామ్, అల్లా మాలిక్. హే రామ్.
సాయిదేవా, మీ ఆశీస్సుల వల్ల మా కొడుకు పుట్టాడు. మేం మీకు ఎంతో రుణపడి ఉన్నాం.
హే మాలిక్, అంతా ఫకీరు దయ, అల్లా మాలిక్.
శ్యామ, కృతజ్ఞతతో బాబాగారికి ఉరుసు జరిపించాలని ఉంది.
మంచిదే. మన దైవమైన సాయి మహారాజుకు ప్రతి సంవత్సరం పండగ జరిపించడం ఎంతో అవసరం.
శ్యామ, మీ అందరి తోడ్పాటుతో నీ ఆధ్వర్యంలో ఇది జరగాలి.
మనందరం బాబాను వేడుకుందాం. దేవా, ఈ గోపాలరావు తమకు ఉరుసు జరపాలని వేడుకుంటున్నాడు. తమరు అనుగ్రహిస్తే మేమందరం కలిసి మీ పండుగ జరుపుకుంటాం.
నేనెందుకు కాదంటాను? మీ కోరిక ప్రకారమే కానివ్వండి. రామనవమి రోజునైతే చాలా బాగుంటుంది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్.
జై.